నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు శ్రీమతి కె. వాసవదత్త రమణ గారు రచించిన అందమైన బంధం అనే కథను విందామండి. ఈ కథ 19 ఫిబ్రవరి 2012 ఈనాడు ఆదివారంలో ప్రచురితమైనది. మనుషుల్లో హఠాత్తుగా మార్పు రావడం అనేది నిజ జీవితంలో చాలా అరుదుగా వింటుంటాం. అదే సినిమాల్లోనూ సీరియల్లోనూ లాస్ట్ సీన్లో విలన్లు హఠాత్తుగా మంచివారుగా మారిపోతారు. కన్నీళ్లు పెట్టుకుంటూ అందరినీ క్షమాపణ అడుగుతారు. కథ సుఖాంతమవుతుంది. కానీ నిజ జీవితంలో అలా జరిగితే అది సుఖాంతమవుతుందా లేదా అన్నది కాలమే నిర్ణయిస్తుంది. 4వ తారీఖు దిగిపోతామండి, ఆ అబ్బాయి వినయంగా అన్నాడు అడ్వాన్స్ నా చేతిలో పెడుతూ. పక్కనే ఉన్న అతని భార్య అదేమీ పట్టనట్టుగా సెల్ ఫోన్లో ఎవరితోనో గడగడా మాట్లాడుతోంది. మాటల సారాంశాన్ని బట్టి అదంత ప్రాముఖ్యం ఉన్న విషయంగా నాకు అనిపించలేదు, కేవలం హస్కు తప్ప. అయినా ఈ నూతన హస్తభాషిని సెల్ వల్ల మనుషుల్లో వచ్చింది కేవలం వాగుడు, పెరిగింది చెవిపోటు, చిల్లు పడుతోంది జేబుకు. వస్తానండి, ఆ అబ్బాయి నమస్కారం పెడుతూ లేచాడు. కళ్ళజోడు సవరించుకుంటూ అడిగాను, అలాగే బాబు, ఇంతకీ నీ పేరు ఏమిటి? నా పేరు సాయితేజ, నా భార్య పేరు సుస్మిత చిరునవ్వుతో అన్నాడు. అతని ఛాయి కాస్త నలుపుగా ఉన్న ముఖంలో చక్కటి కళ ఉంది. కానీ ఆ పిల్లే ముఖం తెల్లగా అందంగా ఉన్నా కొంచెం గర్విష్టిగా అనిపించింది. నమస్కారం పెట్టలేదు సరికదా, కనీసం చిరునవ్వు కూడా లేదు. నాకు ఆ అమ్మాయి అస్సలు నచ్చలేదు. అదే విషయాన్ని రాత్రి మాణిక్యంతో అన్నాను. తను ఎప్పటిలాగే చిరునవ్వు నవ్వింది. ఓ 4 రోజులకి వాళ్ళిద్దరూ మా పక్క పోర్షన్లోకి అద్దెకి వచ్చేశారు. కొత్తగా పెళ్ళైన జంట. పచ్చటి పసుపు తాడుతో ఆ అమ్మాయి మా వాకిట్లో నుంచి వెళుతూ వస్తూ ఉంటే మా పెళ్ళైన తొలి రోజులు నా కళ్ళ ముందు మెదిలాయి. అమాయకమైన మాణిక్యం ముఖం నా ముందు సజీవ చిత్రంలా నిలిచింది. ఓ నెల గడిచాక వాళ్ళిద్దరి ప్రేమ విషయాలు, పెళ్లి సాహసాలు అన్నీ సాయితేజ చెబుతుంటే ఆశ్చర్యంగా విన్నాను. అతను ఓ పెద్ద వ్యాపారస్తుడి కొడుకు, డిగ్రీ చదివాడు. తండ్రి వ్యాపారం అందిపుచ్చుకుందాం అనుకునే లోపు సుస్మిత అతని జీవితంలోకి తుఫాన్ లాగా ప్రవేశించింది. ఆ అమ్మాయే ముందుగా అతన్ని పలకరించింది. ముందు I love you అని చెప్పింది కూడా ఆ అమ్మాయే. నేను స్మిత ధైర్యానికి అబ్బురపడ్డాను. కానీ అదే కాలమహిమ కదా అనుకున్నాను. కొత్త పెళ్లికొడుకు సాయితేజ ఇవన్నీ మురిపెంతో చెబుతూ ఉంటే నా కళ్ళ ముందు మాణిక్యంతో నా తొలి పరిచయం లీలగా మెదిలింది.
చెప్పండి. అదురుతున్న పెదవులతో, బెదిరే చూపులతో తడబడిపోతూ చుట్టూ చూస్తూ గబగబా అంది మాణిక్యం. మెళ్ళో సన్నటి గొలుసు, చెవికి బంగారు బుట్టలు, ఎర్రటి బుట్ట చేతుల జాకెట్టు, తెల్లటి ఓణి, ఎర్రటి పట్టులంగాలో అందంగా మెరిసిపోతున్న మాణిక్యాన్ని ఆరాధనగా చూస్తూ, మాణిక్యం, నువ్వంటే నాకిష్టం, మనం పెళ్లి చేసుకుందామా అన్నాను గొంతు నిండా ధైర్యాన్ని తెచ్చుకుంటూ. అంతే, కళ్ళ నిండా చేరిన నీటిని తుడుచుకుంటూ గుడిమెట్ల మీద లేడి పిల్లలా పరుగు తీసింది మాణిక్యం. ఏమిటి, మాణిక్యానికి నేనంటే ఇష్టం లేదా? స్కూల్ మాస్టర్గా ఉద్యోగం ఉంది, వెనుకో ఎకరం పొలం ఉంది. మరి తన అభ్యంతరం ఏమిటో, తన మనసులో ఏముందో? వారం రోజులు తిండి నిద్ర లేదు. పగలు రాత్రి మాణిక్యం మెరుపులా మెరుస్తూ నా కళ్ళ ముందు తిరుగుతూనే ఉంది. తను జవాబు ఎందుకివ్వలేదో అని నా హృదయం ఆవేదనతో రగిలిపోయింది. ఓ సాయంత్రం బడి నుంచి బయటికి నడిచి వస్తుంటే స్కూల్ గేటు పక్క నుంచి భయం భయంగా చుట్టూ చూస్తూ వచ్చిన ఓ పిల్లాడు నా చేతిలో చిన్న చీటీ పెట్టి రివ్వున పరిగెత్తాడు. తెరిచి చూస్తే, నన్ను క్షమించండి, మన కులాలు వేరు, మనం సమాంతర పట్టాలం అని గజిబిజిగా రాసిన అక్షరాలు కంటపడ్డాయి. కింద సంతకం లేదు, కానీ అది నా మాణిక్యం రాసిందే అని మనసుకు తెలుస్తూనే ఉంది. ఆకాశమంత ఆనందం నా మనసును ముంచెత్తింది. జవాబు కాదు, కుదరదు అని ఉన్నా కూడా సంతోషపడటానికి కారణం ఏమిటంటే, ఓ మారుమూల పల్లెటూళ్ళలో కట్టుబాట్ల మధ్య పెరిగిన ఓ 15 ఏళ్ల పిల్ల ఓ వారం రోజులు నా గురించి ఆలోచించి ఆలోచించి ఎవరికంటా పడకుండా ఎంతో రహస్యంగా చిన్న కాగితం రాసి పంపించిందంటే ఎక్కడో ఆ అమ్మాయికి నేనంటే కొంచెం ప్రేమో ఇష్టమో ఉండి తీరాలి కదా. ఇప్పటి తరంలా ఆనందంతో ఎగిరి గంతులు వేయలేదు, రాత్రి పార్టీలు చేసుకోలేదు. ప్రేమను అదిమి పెట్టుకుని ఆలోచించి మాణిక్యాన్ని ఎలాగైనా నా దాన్ని చేసుకోవాలని గట్టిగా తీర్మానించుకున్నాను. ఇంకో 3 నెలలకి మేమిద్దరం పెద్దలని ఎదిరించి పారిపోయి గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. ఊరంతా మమ్మల్ని వెలివేసింది. ట్రాన్స్ఫర్ చేయించుకుని ఆ ఊరికి దూరంగా వెళ్ళి ఇప్పుడున్న ఈ ఇంటికే సరిగ్గా ఇలాగే ఇంటి యజమానిని అద్దెకి గది అడగటానికి వచ్చాము. మెళ్ళో పచ్చటి పసుపు తాడు, బిత్తర చూపులు చూస్తూ నా చిటికిన వేలు పట్టుకుని నా వెనకే నడిచి వచ్చిన 16 ఏళ్ల సోయగం ప్రపంచాన్ని గెలిచినట్టు, ఆకాశాన్ని చేత్తో ఒడిసి పట్టుకున్నట్టు వెడల్పైన ఛాతీతో కొత్త పెళ్లికొడుకు కళతో నేను ఆ ఇంటి యజమానితో మాట్లాడి ఇదే పక్క పోర్షన్లో 2 గదుల్లోకి అద్దెకి దిగాం. తర్వాత ఈ ఇంటిని మేము కొనుక్కున్నాం.
50 ఏళ్ల గతం అలలుగా సృశించి వెళ్ళిన ఆ జ్ఞాపకాలు నా మదిలో ఇంకా తాజాగానే ఉన్నాయి. ఆ ఆనందపు అనుభూతిలో నా మనసు ఇంకా తేలియాడుతూనే ఉంది. ఇప్పుడు సాయితేజను సుస్మితను చూస్తుంటే గతం పునరావృతమవుతున్న భావన. తన వెనకబడిన చిన్నవాణ్ణి డబ్బున్నవాణ్ణి గెలుచుకున్నానన్న గర్వం ఆమెలో అడుగడుగునా తొణికిసలాడుతోంది. ఈ అందాల బొమ్మని ఎలా సంతోషపరచాలి, ఎలా సుఖపెట్టాలి అని అతడు క్షణం క్షణం ఆరాటపడుతున్నాడు. 3 నెలలకి ఇద్దరికీ మురిపాలు తగ్గాయి. తేజ సుస్మితల కీచులాటలు అడపాదడపా చెవిన పడుతున్నాయి. 5 నెలలు గడిచేటప్పటికీ నువ్వెంత అంటే నువ్వెంత అనే స్థాయికి చేరుకున్నాయి. వాళ్ళిద్దరి అమ్మా నాన్నలు మా ఇంటి గడప తొక్కలేదు. కానీ అప్పుడప్పుడు ఎవరి తల్లిదండ్రులను వారు కలిసి వస్తున్నారని, సెల్ ఫోన్ల పుణ్యమా అని సలహాలు సూచనలు ఇద్దరికీ చాలానే అందుతున్నాయని నా అంచనా. సారీ డాడీ, మీ మాట వినకుండా సుస్మితను చేసుకున్నందుకు నాకు తగిన శాస్తే జరిగింది. తను నాకు కరెక్ట్ కాదు డాడీ, సాయితేజ్ అంటున్నాడు సెల్లో మాట్లాడుతూ. లేదమ్మా, ఇవాళే తేలుస్తాను. తేజ నాకు తగిన గౌరవం ఇవ్వకపోతే ఇక నేను తనకి డైవోర్స్ ఇచ్చేస్తానని చెప్పేస్తాను. సుస్మిత అసహనంగా అంటున్న మాటలు చెవిన పడుతున్నాయి. నా మనసు చివుక్కుమంది. విడాకులు ఎంత తేలిక మాట అయిపోయింది ఈ తరానికి. వాడిపోతే ఇంకొకడు, అది పోతే ఇంకోటి. ఎంత సులువుగా బంధాల్ని తెంచుకోవడానికి ఈ తరం సిద్ధపడుతోంది. తప్పు ఎక్కడ ఉందో. ఇంట్లోకి నడిచాను భారంగా. ఏంటండి ఆలోచన? మాణిక్యం నా భుజం మీద చేయి వేస్తూ అడిగింది. అన్యమనస్కంగా తలూపాను ఏమీ లేదన్నట్లుగా. అద్దెవాళ్ల గురించేగా నవ్వింది చిన్నగా. నా మనసులోని ఆలోచనను చదివినట్టుగా చెప్పిన ఆమె నిర్మలమైన ముఖం వంక ఆశ్చర్యంగా చూశాను. ప్రతిదానికి హైరానా పడకండి అంది పక్కనే కూర్చుంటూ. మనకు ఒక సమస్య వచ్చినప్పుడు మనం ఇద్దరం కలిసే పరిష్కారాన్ని వెతకడానికి ప్రయత్నించేవాళ్ళం. ఆ సమస్యను అధిగమించి ఒకరి కళ్ళల్లో వెలిగే ఆనందాన్ని మరొకరం చూడాలని తాపత్రయపడేవాళ్ళం. ఎంతసేపు ఒకరికొకరు సంతోషపరచుకోవాలని తహతహలాడిపోయేవాళ్ళం. మరి వీళ్ళేంటి, సమస్య రాగానే అది నీ వల్లే అని ఆ అమ్మాయి అంటే దానికి కారణం నువ్వే అని అతను అంటూ ఒకరి మీద ఒకరు కారాలు మిరియాలు నూరేసుకుంటున్నారు. ఏమైనా ఇప్పటి వాళ్లకు మనకున్నంత ప్రేమలు లేవు మాణిక్యం, కొంచెం కోపంగానే అన్నాను. తప్పు, ప్రేమ అన్నది ఎప్పుడూ ఉంటుందండి. భార్యాభర్తల మధ్య ప్రేమ అన్నదే లేకపోతే సృష్టే ఉండదు. భార్యాభర్తల బాంధవ్యం అద్భుతమైనది, ఎంతో అపురూపమైనది, సృష్టికే మూలమైనది.
అంది మాణిక్యం. వార్ధక్యంతో తల్లిదండ్రులు దూరమవుతారు, ఉద్యోగాలతో పిల్లలు ఎగిరిపోతారు, ఇరుగు పొరుగువారు స్నేహితులు వచ్చిపోతుంటారు. కానీ జీవితాంతం ఒకరికొకరు తోడు నీడుగా నిలిచేది కేవలం భార్యాభర్తలే. అందుకే దాంపత్య బంధం ఎంతో విలువైంది, భద్రంగా కాపాడుకోవాల్సింది. నిజానికి ఆ అందమైన బంధాన్ని ఈ తరానికి సరిగా అందించడంలో మనమే ఘోరంగా విఫలమవుతున్నాం అంది మరలా మాణిక్యం. అదేమిటి చిత్రంగా మాట్లాడుతున్నావు మాణిక్యం? కనుబొమ్మలు ముడుస్తూ అడిగాను. కాకపోతే ఏంటి, మీకు తెలుసా మన ఇంట్లో ఉన్న సుస్మిత ఎంత తెలివైన పిల్ల? అలా అనేవాళ్ళు తల్లిదండ్రులు 5వ తరగతి నుంచే ఇంజనీరింగ్ వరకు హాస్టల్లోనే పెట్టి మరీ పెద్ద చదువులు చదివించారు. పాపం ఈ అమ్మాయి చక్కగా ఎదిగే వయసులో తన తల్లిదండ్రుల దగ్గర లేనే లేదు. మరి ఈ సాంప్రదాయాలు, సంస్కృతి మర్యాదలు, మన్ననలు ఇవన్నీ ఆ పిల్లకి ఎవరు నేర్పారని తనని అలా తప్పు పడతారు చెప్పండి అంది. మరి ఆ అమ్మాయి ప్రేమ ఎవరు నేర్పారని పుట్టేసిందో వెటకారంగా అన్నాను. ప్రేమ అనేది మనసులో పుట్టేది, ప్రవర్తన అనేది మన చుట్టూ ఉన్న వాతావరణం నుంచి నేర్చుకునేది. మనం ఎలా పెరిగామో అలాగే ప్రవర్తిస్తున్నాం కదా, అలాగే ఈ తరం కూడాను. చదువు పూర్తి కాగానే ఉద్యోగం, వెంటనే ప్రేమ, పెళ్లి, విడి కాపురాలు. మరి ఆ అమ్మాయికి మంచేదో చెడేదో సలహాలు చెప్పేవాళ్ళు ఎవరు? సంసారం సవ్యంగా ఎలా నడుపుకోవాలో అర్థమయ్యేలా చేయూతనిచ్చేవాళ్ళు ఎవరు? ఇటు ఉద్యోగాల ఒత్తిడిలో నలిగిపోతూ, తల్లిదండ్రుల బెదిరింపులకు కుంగిపోతూ, భర్త సూటిపోటి మాటలకు రెచ్చిపోక ఇంకేం చేస్తుందండి పాపం అంది. అబ్బో, అయితే తప్పంతా ఆ సాయితేజదే అంటావు, మగాళ్ళ తరపున వకల్తా పుచ్చుకుని అన్నాను కొంచెం కష్టంగానే. అది తప్పే. పాపం సాయితేజ తండ్రికి ఎప్పుడూ వ్యాపారం, డబ్బు సంపాదనే. అతని తల్లికి ఉమ్మడి కుటుంబంలో అందరికీ వండి వార్చడంలోనే సరిపోయేది. ప్రేమగా పిలిచి పలకరించేవాళ్ళు లేక అతను విసిగిపోయాడు. అప్పుడే నవ్వుతూ కబుర్లు చెప్పే సుస్మిత అతనికి ప్రేమ దేవతలా కనిపించి పెళ్లిదాకా తీసుకెళ్ళింది. ఆనందం కురిపించింది. కానీ పెళ్ళైన నుంచి ఆఫీస్ పని, ఇంటి పనులు, డబ్బు ఒత్తిడులు పెరిగి ప్రేమ అడుగున పడిపోయింది. తను పుట్టి పెరిగిన ఇంటికి ఈ ఇంటికి పాపం అతనికి ఏ తేడా కనబడటం లేదు. అందుకే రోజూ ఈ ఆవేశాలు అరుచుకోవడాలు అంది. అమ్మో మాణిక్యం, వాళ్ళ ఇళ్ల గురించి వాళ్ళ పెంపకాల గురించి చాలా విషయాలు గ్రహించావే. మరి ఇన్ని చెప్పిన దానివి వాళ్ళ సమస్యకి పరిష్కారం ఏమిటో కూడా చెప్పు అన్నాను నవ్వుతూ.
ఏముంది, వాళ్ళిద్దరూ ఒకళ్ళ కోసం ఒకళ్ళు సమయాన్ని కేటాయించుకోవాలి. ఆ సమయంలో కేవలం వాళ్ళ గురించే మాట్లాడుకోవాలి. ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో ఎందుకు ఇష్టమో చెప్పుకోవాలి. ప్రేమించుకునే రోజుల్లో ఎంత సంతోషంగా గడిపారో, ఒకరి కోసం ఒకరు ఎంత ఆరాటపడ్డారో గుర్తు చేసుకోవాలి. అంతేకాని వాళ్ళ గతాల గురించి, కుటుంబాల గురించి, ఉద్యోగాల గురించి, ఒత్తిళ్ల గురించి, సమస్యల గురించి, సాధింపుల గురించి కాదు. అంతే తేలిగ్గా అంది మాణిక్యం. అంతేనా? అపనమ్మకంగా అన్నాను. అంతే. కాకపోతే అన్నిటికన్నా ముందు ఇద్దరూ అమ్మానాన్నలతో ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడం మానేయాలి. చిన్న చిన్న లోపాలను చూసి చూడనట్లు వదిలేస్తూ ఒకరి కోసం ఒకరు బతకాలి. పైచేయి వాదనలో కాదండి, సర్దుకుపోవడంలో ఉండాలి. ఎవరో రచయిత చెప్పినట్టు నిజంగా గెలవడం అంటే ఇష్టంగా ఓడడమే కదా అంది మాణిక్యం. ఏమిటో నాకైతే అంతా అయోమయంగా ఉంది మాణిక్యం. మరి వీళ్ళేం చేస్తారో? ఇంటి ముందు కట్టిన మామిడాకులు ఎండిపోకుండానే వీళ్ళిద్దరూ అప్పుడే విడాకులు అనేస్తున్నారు. మన 50 ఏళ్ల సంసార బంధం చూసి వాళ్ళు నేర్చుకోవాల్సింది చాలా ఉంది అన్నాను. 4 రోజులు పోతే ఆ కోపాలు తగ్గి వాళ్లే అతుక్కుని తిరుగుతారు చూడండి. ఏం చూడటమో పదా పడుకుందాం లేస్తూ అన్నాను. మర్నాడు సాయంత్రం వాకింగ్కి వెళ్ళి ఇద్దరం ఇంటికి చేరేటప్పటికీ తలనిండా మల్లెపూలతో సుస్మిత అందంగా తయారై హడావిడిగా తిరుగుతోంది. మమ్మల్ని చూసి ఆప్యాయంగా పలకరించి స్వీట్సు పళ్ళు ఇచ్చి, ఇవాళకి మా పెళ్ళయి 6 నెలలు, ఇవాళ హాఫ్ ఇయర్లీ సెలబ్రేషన్ అని నవ్వింది. నేను మాణిక్యం ఆనందంగా ఒకరి వంక ఒకరు చూసుకున్నాం. రాత్రి మా మాటలు వాళ్ళు వినాలనే మేం గట్టిగా మాట్లాడుకున్నామన్నది వాళ్లకు తెలియదు గాని నాకు మాణిక్యానికి మాత్రం వాళ్ళు అంతా వింటున్నారని బాగా తెలుసు. ఇక ఆ రాత్రి వాళ్ళ పోర్షన్ మాత్రమే కాదు, మా ఇల్లంతా సరాగాలతో మధురిమలతో నిండిపోయిందని వేరే చెప్పాలా? కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.